భీష్ముడు ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని చేసిన ప్రతిజ్ఞకు సంతోషించిన శంతనుడు అతనికి ఇచ్ఛామరణం వరమిచ్చాడు. శంతనుడు సంతోషంగా సత్యవతిని వివాహం చేసుకున్నాడు. మొదటి సంతానంగా సత్యవతికి చిత్రాంగదుడు, రెండవ సంతానంగా విచిత్రవీర్యుడు జన్మించారు. మత్స్యరాజుకి ఇచ్చిన మాటకు కట్టుబడిన భీష్ముడు చిత్రాంగదుడిని హస్తినాపురానికి రాజుగా పట్టాభిషేకం చేశాడు. అతడు ఎంతోమంది అసురులను ఓడించి చాలా గర్వం పొందాడు. అదే గర్వంతో గంధర్వుడితో యుద్ధం చేయగా మరణించాడు. తరువాత విచిత్రవీర్యుడిని రాజుని చేశాడు. కాశీరాజు అంబ, అంబిక, అంబాలికల వివాహం కోసం స్వయంవరం పెట్టి హస్తినాపురానికి ఆహ్వానం ఇవ్వలేదు. కోపం కలిగిన భీష్ముడు ఆ కన్యలను అపహరించి రథంలో రాజ్యానికి తెచ్చి తల్లి సత్యవతికి అప్పగించాడు. ఆమె నా కుమారుడు విచిత్ర వీర్యుడిని మీరు వివాహమాడాలని కోరింది. అంబ తిరస్కరించి భీష్మునితో నేను సాల్వరాజుని ప్రేమించానని చెప్పింది. భీష్ముని అంగీకారంతో ఆమె సాల్వరాజుని కలవగా తిరస్కరించాడు. అంబ తిరిగి వచ్చి భీష్ముని వివాహమాడమని కోరింది. కాని భీష్ముడు ప్రతిజ్ఞ కారణంగా నిరాకరించాడు. అంబ కోపంతో పరశురాముడిని శరణు కోరింది. పరశురాముడు భీష్మునితో యుద్ధం చేశాడు. కాని భీష్ముడు గెలిచాడు. మరుజన్మలో నిన్ను చంపుతానని భీష్మునితో శపథం చేసి అంబ ఆత్మహత్య చేసుకుంది. అంబిక, అంబాలికలతో విచిత్రవీర్యుడు వివాహం జరిగింది. కామసుఖాలలో మునిగి తేలిన అతడు క్షయవ్యాధితో మరణించాడు. శంతనుడు కూడా వృద్ధాప్యంతో మరణించాడు. రాజ్యానికి వారసులు లేకపోవడంతో మనుస్మృతి ప్రకారం నియోగం విధానం ద్వారా వంశం కాపాడాలని నిర్ణయించుకున్న సత్యవతి భీష్ముణ్ణి తన కోడళ్లకు గర్భదానం చేయమని కోరింది. కాని భీష్ముడు ప్రతిజ్ఞ కారణంగా నిరాకరించాడు. అప్పుడు ఆమె పూర్వంలో పరాశరునితో తనకి కలిగిన కుమారుడైన వ్యాసుడిని కోరింది. అంబిక వ్యాసుని రూపాన్ని చూసి భయపడి కళ్ళు మూసుకోగా అంధుడైన ధృతరాష్ట్రుడు పుట్టాడు. అంబాలిక భయంతో పాలిపోగా పాలిపోయిన లేతరంగు గల పాండురాజు జన్మించాడు. చివరిగా దాసిని పంపగా ఆమె వ్యాసుని సంతోషంగా స్వీకరించడంతో జ్ఞానవంతుడైన విదురుడు జన్మించాడు.